తిరుపతి జిల్లా డక్కిలి మండల పరిధిలోని 18 గ్రామ పంచాయతీలకు మండలం తహసీల్దార్ శ్రీనివాస్, ఎస్ఐ శివకుమార్ పర్యవేక్షణలో సాగునీటి సంఘాల ఎలక్షన్ సజావుగా జరిగాయి. డక్కిలి మండలంలో 18 పంచాయతీలకు సాగునీటి సంఘాల ఎలక్షన్స్ జరగగా 9 పంచాయతీలకు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు కొన్ని పంచాయతీలో 2 గంటల నుండి 5 గంటల వరకు జరిగాయి. డక్కిలి మండలం పెద్ద చెరువు సాగునీటి సంఘాల ప్రెసిడెంట్గా పొట్టేళ్ల శ్రీనివాసులు, వైస్ ప్రెసిడెంట్గా దందోలు వెంకటేశ్వర్ రెడ్డి, మెంబర్స్ శునకం శ్రీనివాసులు, పిల్లి కృష్ణారెడ్డి, దందోలు పెంచల్ రెడ్డి, డక్కిలి లక్ష్మమ్మ వీరిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వెంబలూరు సాగునీటి సంఘాల ప్రెసిడెంట్గా పాయసం పెంచలయ్య, వైస్ ప్రెసిడెంట్గా నర్రావుల గోపాల్ నాయుడు ఎన్నిక కాగా సంక్రాంతి కృష్ణయ్య, వేముల ప్రసాద్, రంగప్పగారి కోటయ్య, రావినూతల పెద్ద అంకయ్య సభ్యులుగా ఎన్నికయ్యారు. డక్కిలి మండలంలో 18 పంచాయతీలలోని సాగునీటి సంఘాలు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
నమస్కారం. ఈరోజు నీటి వినియోగదారుల సంఘాల ఎన్నికలు ఈరోజు డక్కిలి మండలంలో మార్నింగ్ సీజన్ వచ్చి 9 ట్యాంకులు స్టార్ట్ అయినాయి. మధ్యాహ్నం 2 PM నుండి ఒక 9 ట్యాంక్స్ స్టార్ట్ అయినాయి. మొత్తము మన డక్కిలి మండలంలో 18 ట్యాంకులు ఈరోజు ఇక్కడ election water user association election జరుగుతున్నాయి. ప్రస్తుతం 9 ట్యాంకుల్లో ఎటువంటి ఏ ప్రాబ్లం లేకుండా పీస్ఫుల్గా జరుగుతున్నాయని ఎలక్షన్ ఆఫీసర్తో మాట్లాడి తెలుసుకోవడం జరిగింది.
మన డక్కిలి మండల పరిధిలో 18 వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఎన్నికలకు సంబంధించి పోలీసు శాఖ పరంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పటిష్టమైనటువంటి బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరిగే విధంగా సహకరిస్తుంది.
మా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం మీద కూడా ఈరోజు నీటి సంఘాల ఎన్నికలకు ఈరోజు ప్రణాళిక సిద్ధం చేసి ఎన్నికలు జరిపేయటం, ఎన్నికలు మొత్తం కూడా ఈరోజు సుజావుగా ఎక్కడా కూడా సమస్య లేకుండా ఈ రైతు సోదరులందరూ కూడా పాల్గొని ఎన్నికలు సుజావుగా కూడా జరుగుతున్నాయి. మళ్ళీ కూడా రాష్ట్రం మొత్తం ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత నీటి సంఘాలు ఎన్నికలు చేసి రైతు సోదరులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో రైతు సోదరులకి నీటి వసతి లేకుండా చెరువులు కూడా ఎక్కడెక్కడ పూటికి తీయకుండా, సప్లై ఛానల్ కూడా ఎక్కడ కూడా తీయకుండా నానా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు గత 5 సంవత్సరాల్లో. ఈరోజు నీటి సంఘాలు పెట్టి ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు నంబర్లు కూడా ఎన్నుకొని ఈరోజు ఆ చెరువు ఆయకట్టదారులు ఉన్నటువంటి వ్యక్తి ఆయకట్టదారులు అందరూ కూడా మా ముఖ్యమంత్రి చేసినటువంటి కార్యక్రమానికి అందరూ కూడా హర్షాది రేఖలు తెలుపుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. మేము ఈరోజు డక్కిలి మండలంలో దాదాపు 19 చెరువులు ఉంటే 19 చెరువులు కూడా అన్నీ కూడా ఏకగ్రీవంగా ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయంటే ఆయన తీసుకొచ్చినటువంటి పాలసీ బ్రహ్మాండమైన పాలసీ. అదేవిధంగా ఏకగ్రీవం ఎన్నికలు జరిగితే నాబార్డు కింద, వరల్డ్ బ్యాంక్ కింద గ్రాంట్లు తెచ్చి చెరువులన్నీ కూడా రిపేర్ చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. మేమందరం కోరేది ఒకటే, రాష్ట్రంలో రైతు సోదరులకు అందరికీ కూడా ఈ చెరువులన్నీ బాగు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. దీని అంతటికి కూడా మా వెంకటగిరి నియోజకవర్గంలో మా వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి కురుగుంట రామకృష్ణ గారు కూడా గత ఇది 2 తూర్లు పోస్ట్ పోన్ అయింది. గత 4 రోజుల నుంచి కూడా అన్ని గ్రామాల్లో కూడా పర్యటించి నీటి సంఘం ఎలక్షన్లు వస్తున్నాయి, రైతు సోదరులందరూ మీరందరూ కూడా సమిష్టిగా కూర్చొని ఆ చెరువుకు సంబంధించిన ఆయకట్టుదారిని ప్రెసిడెంట్గా మంచి వ్యక్తిని ఎన్నుకోండి అని చెప్పి ఆయన కూడా గత 4 రోజుల నుంచి కూడా మాకందరికీ సలహాలు సూచనలు ఇవ్వటం జరిగింది. ఆ సలహాలు సూచన ప్రకారం ఈరోజు నియోజకవర్గంలో దాదాపు 100కి 95 ఆయన సలహా మేరకు ఈరోజు ఏకగ్రీవంగా మేమందరం కూడా ఎన్నుకుంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. దానికి శాసనసభ్యులకు మేమందరం కూడా రైతు సోదరులందరం కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
తెలుసు, ఈ రాజది చంద్రబాబు నాయుడు గారు, మా ఎమ్మెల్యే వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుంట రామకృష్ణ గారు అది నిరూపించారు. రైతు ప్రభుత్వం కాబట్టి ఈ రైతు ప్రభుత్వంలోనే నీటి సంఘాలు పెట్టి ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్, 4 మెంబర్లు, 4 టీసీలు పెట్టారు. వీళ్ళందరూ కూడా ఈ గడిచిన 5 సంవత్సరాల్లో ఏ చెరువులో కూడా తట్ట మట్టి తీసేయలేదు. ఏ చెరువుకి కూడా నీటి పారుదలకి పొలాల్లోకి నీరు పోయే కాలువల్లో గడ్డి తీసిన పాపాన్ని కూడా పోలేదు. కాబట్టి అవన్నీ చంద్రబాబు నాయుడు గుర్తించి ఈరోజు రైతులకి మేలు చేయాలని కాలువలన్నిటి కూడా పూడికలు తీయించేదానికి ఒక సంఘం ఏర్పడితే బాగుంటుందని సంఘాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఆ సంఘాన్ని ఆయన ఎలక్షన్ జరిపించి ఇక్కడ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. హోటల్ శ్రీనివాసులు ప్రెసిడెంట్ గాను, దందోలు వెంకటేశ్వర రెడ్డి గారు వైస్ చైర్మన్ గాను, టీసీ మెంబర్లు పిల్లి కృష్ణారెడ్డి గారు, దందోలు పెంచిరెడ్డి, సునకం శ్రీనివాసులు నాయుడు, డక్కివెల్లి లక్ష్మమ్మ గారిని మేము ఎన్నుకోవటం జరిగింది. ఈ మా మండల టీం రామచంద్ర నాయుడు గారు, కోటిరెడ్డి ఆధ్వర్యంలో మండలంలో అన్ని రైతు సంఘాలు కూడా, నీటి సంఘాలు కూడా ఈరోజు ఏకగ్రీవం చేయడానికి కృషి చేసిన కురుగుంట రామకృష్ణ గారికి, రామచంద్ర నాయుడు గారికి, కోటిరెడ్డి గారికి మేము ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటామని మనస్ఫూర్తిగా చెప్తూ ఇంతటితో విరమించుకుంటున్నాము.